Hello friends, welcome to my channel Bannu Venugopal. ఇదైతే chikenbiryani అండి. chikenbiryani చేయాలంటే చాలా టైం పడుతుంది, ఎక్కువగా మసాలాలు కావాలనుకుంటారు కదా. కానీ సింపుల్గా ఇంట్లో ఉన్న మసాలాలతోనే చాలా టేస్టీగా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి బిర్యానీ. దీనికోసం ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, కారం, పెరుగు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా, కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసి ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే chikenbiryani అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. ఇలా కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టుకుని ఈ చికెన్ అనేది ఉడికించుకోవాలండి. ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా వేయాలి. ఇలా వేసి ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి గ్లాస్లోకి సగానికంటే తక్కువ నీళ్ళు వేసుకోవాలండి. మనకు చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని వేడైన తర్వాత అందులోకి మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, కొద్దిగా ఆయిల్ వేసి ఇందులో కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అనేది చాలా ఎక్కువగా వేసుకోవాలి. మనం నీళ్ళు టేస్ట్ చూసినప్పుడు చాలా ఉప్పుగా ఉండాలి, అప్పుడైతేనే మనకు రైస్ అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని ఒకసారి అలా కలుపుకొని వదిలేయాలి. ఎక్కువగా కలిపితే మనకి బాస్మతి రైస్ అనేది విరిగిపోతుంది. ఇలా కలుపుకొని ఒక్క ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక జాలి గిన్నెలోకి వేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి మనం సగం ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా చికెన్ సూప్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఫుడ్ కలర్ కంటే ఇలా చికెన్ సూప్ వేసుకుంటే బాగుంటుందండి. ఇలా వేసుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో, ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chikenbiryani రెడీ అయిపోతుందండి. చూడండి, చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇంట్లో ఉండే మసాలాలతోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి chikenbiryani. ఈ chikenbiryani కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.